ఖమ్మం కోదాడ ప్రజలు ఎదురు చూస్తున్న హైవే అందుబాటులోకి వచ్చింది. జనవరి రెండు వేల ఇరవై రెండులో స్టార్ట్ అయిన ఈ రహదారి విస్తరణ పనులు శరవేగంగా జరిగి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై మూడు నుండి వాహనాలను ఈ కొత్త హైవే మీదుగా అనుమతిస్తున్నారు. ముప్పై రెండు కిలోమీటర్లు ఉండే ఈ హైవే స్టేటస్ని కోదాడ నుండి ఖమ్మం వైపుకి చూసుకుంటూ వెళ్దాము. అంటే ఎక్కడ బైపాస్లు, టోల్ ప్లాజాలు కట్టారు, ఎక్కడ పెండింగ్ వర్క్స్ ఉన్నాయని చూద్దాము. అందరికీ నమస్కారం, welcome to hey bro channel. ఇదే ఫ్రెండ్స్ కోదాడలో హైవే స్టార్టింగ్ పాయింట్. ఈ N H three sixty five A ప్రాజెక్ట్లో కోదాడకి తూర్పు వైపుగా ఐదు పాయింట్ ఐదు కిలోమీటర్ల బైపాస్ నిర్మించారు. ఇది మొత్తం పూర్తయి వాహనాలు వెళ్తున్నాయి. మీరు దూరంగా కోదాడని చూడొచ్చు. ఈ ప్రాజెక్ట్ని అదానీ రోడ్ ట్రాన్స్పోర్ట్ లిమిటెడ్ అనే కంపెనీ వాళ్ళు చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ హైవే వెళ్ళే ప్రాంతాల నుండి ఎవరైనా ఉంటే మీ ఊరి పేరుని కామెంట్లో తెలియచేయండి. చూద్దాం ఏ ఊరి నుండి ఎంతమంది ఉన్నారో చూద్దాం. ఇక్కడ విజయవాడ హైదరాబాద్ హైవే నుండి కోదాడ ఖమ్మం హైవేలోకి వెళ్ళడానికి ట్రంపెట్ ఇంటర్చేంజ్ ఇచ్చారు. దీనివల్ల యూటర్న్లు, క్రాసింగ్లు లేకుండా ఒక హైవే నుండి ఇంకో హైవేలోకి వెళ్ళొచ్చు. ఇది చూడడానికి చాలా బాగుంటుంది. ఇది వరకు రెండు వరుసలుగా స్టేట్ హైవేగా ఉండే కోదాడ ఖమ్మం రోడ్డుని నేషనల్ హైవేగా మార్చి నాలుగు వరుసలుగా విస్తరించారు. ఈ ప్రాజెక్ట్లో కోదాడ, నేలకొండపల్లి, గోకినేపల్లి, ముదిగొండలో కొత్త బైపాసులు నిర్మించారు. స్ట్రైట్గా ఉన్నది కోదాడ ఖమ్మం హైవేలోని కోదాడ బైపాసు, అడ్డంగా ఉన్నది విజయవాడ హైదరాబాద్ హైవే. ఇది Kodad bypass ending point friends. ఇక్కడ కోదాడ టౌన్లోంచి వస్తున్న రోడ్లో ఈ కొత్త బైపాస్ కలుస్తుంది. చూడండి ఫ్రెండ్స్, పాత రోడ్డు ఎంత ఇరుకుగా ఉందో, కొత్త రోడ్డు ఎంత విశాలంగా ఉందో. ఈ రహదారి విస్తరణలో భాగంగా పద్నాలుగు అండర్ పాస్లు, ఇరవై ఐదు కిలోమీటర్ల పొడవైన సర్వీస్ రోడ్లు నిర్మించారు. దీనివల్ల స్థానిక ప్రజలు తిరగడానికి, అటు మెయిన్ హైవేలో ప్రయాణం చేసేవారికి ఇబ్బంది ఉండదు. కురవి ఖమ్మం కోదాడ హైవేలో భాగమైన ఈ ప్రాజెక్ట్ నిర్మాణానికి వెయ్యి నలభై కోట్లు ఖర్చయ్యాయి. ఈ రహదారి విస్తరణ వల్ల ప్రమాదాలు తగ్గడమే కాకుండా గ్రానైట్, సిమెంట్, ధాన్యం, సున్నపురాయి తదితర వాణిజ్య ఆహార ముడి పదార్థాల రవాణా ఈ మార్గంలో సులభం అవుతుంది. ఇక్కడ పైనంపల్లిలో పాలేరు నదిపై కొత్త బ్రిడ్జీలు నిర్మించారు. లెఫ్ట్ సైడ్ మీరు చూడొచ్చు పాత బ్రిడ్జిని. ఆ ఒక్క బ్రిడ్జి మీదుగానే అన్ని వాహనాలు వెళ్ళేవి ఇదివరకు. అలాగే వరదల ఆనవాళ్ళు కూడా మీరు చూడొచ్చు, సెప్టెంబర్ ఫస్ట్న వచ్చాయి కదా. పైనంపల్లిలో ఫ్లైఓవర్లు ఇంకా పూర్తవ్వాల్సి ఉంది. కాకపోతే సైడ్న సర్వీస్ రోడ్లు పూర్తయ్యాయి కాబట్టి ప్రాబ్లం లేదు. ఈ హైవే ప్రజెంట్ డేట్కి నైంటీ ఫైవ్ పర్సెంట్ పూర్తయింది. ముఖ్యంగా బైపాస్లు పూర్తవడంతో ఇలా ఫ్లైఓవర్లు పూర్తవకపోయినా చాలా తక్కువ సమయంలో అరగంటలో కోదాడ నుండి ముదిగొండకి వెళ్ళిపోవచ్చు. ఈ హైవేలో కట్టిన ఏకైక టోల్ ప్లాజా ఫ్రెండ్స్ ఇది. వాహనాలను పూర్తిగా అనుమతిస్తుండడంతో ఇరవై మూడు సెప్టెంబర్ నుండి ఇక్కడ టోల్ని కలెక్ట్ చేస్తున్నారు. ఇది పైనంపల్లిలో ఉంటుంది. దీంట్లో అంబులెన్స్, టాయిలెట్స్, మెడికల్ ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి. ఈ టోల్ ప్లాజా దాటాక నేలకొండపల్లి బైపాస్ స్టార్ట్ అవుతుంది. లెఫ్ట్ సైడ్కి మీరు చూడొచ్చు దూరంగా.
ఇదే నేలకొండపల్లి బైపాసు మొత్తం పూర్తయి వాహనాలు వెళ్తున్నాయి. రైట్ సైడ్ ఊర్లోంచి వెళ్ళే పాత రోడ్డుని చూడండి ఎంత ఇరుకుగా ఉందో. ఇక్కడ ఫ్లైఓవర్ నిర్మాణం చివరి దశలో ఉంది. దూరంగా తార్ రోడ్డు వేస్తున్నారు కదా, అందుకే పైనుండి వెహికల్స్ని అలౌ చేయట్లేదు. ఈ ఫ్లైఓవర్ వర్క్స్ ఒక రెండు వారాల్లో కంప్లీట్ అవ్వచ్చు. ప్రజెంట్ సర్వీస్ రోడ్ల ద్వారా వెహికల్స్ వెళ్తున్నాయి. ఈ బైపాస్ని నేలకొండపల్లికి పశ్చిమంగా ఐదు పాయింట్ మూడు కిలోమీటర్ల పొడవున నిర్మించారు. ఈ కోదాడ ఖమ్మం ప్రాజెక్ట్ కోసం నూట తొంభై ఏడు అడుగుల వెడల్పైన భూమిని సేకరించారు. ఇందుకు గాను నూట అరవై హెక్టార్ల భూసేకరణ చేసి రైతులకు రెండు వందల యాభై మూడు కోట్లు నష్టపరిహారం అందించారు. ఇదే గోకినేపల్లిలో పూర్తయిన బైపాసు. దీన్ని తూర్పు వైపుకి రెండు పాయింట్ ఏడు కిలోమీటర్ల పొడవున నిర్మించారు. లెఫ్ట్ సైడ్ పాత రోడ్డుని చూడొచ్చు. ఖమ్మం కోదాడ రహదారి విస్తరణలో రెండు వేల నూట ముప్పై నాలుగు చెట్లను తొలగించారు. ఇందుకు బదులుగా రహదారి వెంబడి మూడు వేల నాలుగు వందల ఇరవై రెండు మొక్కలను నాటి చెట్లుగా ఎదిగే వరకు కాంట్రాక్టర్దే బాధ్యత. ఇదే ముదిగొండ బైపాసు. లెఫ్ట్ సైడ్ పాత రోడ్డుని చూడండి. ఈ బైపాస్ని తూర్పు వైపుకి ఏడు కిలోమీటర్ల పొడవున నిర్మించారు. ఈ ప్రాజెక్టులో ఇదే పెద్ద బైపాసు. ఈ హైవే ప్రాజెక్ట్ మొత్తం ముప్పై రెండు కిలోమీటర్లు ఉంటుంది. దీంట్లో ఇరవై ఒక్క కిలోమీటర్లలో కొత్త బైపాసులు నిర్మించారు. మిగతా పదకొండు కిలోమీటర్లలో ఆల్రెడీ ఉన్న రోడ్డుని వెడల్పు చేశారు. ఖమ్మం శివారులో ఖమ్మం దేవరపల్లి గ్రీన్ఫీల్డ్ హైవే ఆరో కిలోమీటర్ వద్ద కోదాడ ఖమ్మం హైవే పూర్తవుతుంది. మీరు అడ్డంగా చూస్తున్నది ఖమ్మం దేవరపల్లి గ్రీన్ఫీల్డ్ హైవే. ఇక్కడ రెండు హైవేల క్రాసింగ్ కోసం ఫ్లైఓవర్ నిర్మిస్తారు. పాత కోదాడ హైవేపై గ్రీన్ఫీల్డ్ హైవే కోసం సెకండ్ ఇంటర్చేంజ్ కడుతున్నారు. ఇదంతా ప్యాకేజ్ వన్లో భాగము. హైవే కోసం గుట్టని తవ్వుతున్నారు, మీరు చూడొచ్చు. మన ఛానల్లో ఈ గ్రీన్ఫీల్డ్ హైవే స్టేటస్ వీడియోస్ పెడుతుంటాను ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉంటే ఫాలో అవ్వండి. ఖమ్మం దేవరపల్లి గ్రీన్ఫీల్డ్ హైవే ఎలా వెళ్తుందో చూడండి. దూరంగా మున్నేరు నదిపై బ్రిడ్జిని కడుతున్నారు. ఈ ముదిగొండలో మొత్తం గ్రానైట్ కొండలు, దాన్ని బేస్ చేసుకుని ఉన్న గ్రానైట్ ఇండస్ట్రీస్ ఉంటాయి. ఖమ్మం మీదుగా చాలా కొత్త హైవేస్ రాబోతున్నాయి. Khammam Devarapalli greenfield highway, Vijayawada Nagpur express వేలోని Vijayawada Khammam Warangal greenfield highway, Khammam Kodada highway, Khammam Kuravi. వీటి వల్ల ఫ్యూచర్లో ఖమ్మం మరింత డెవలప్ అవుతుంది. అట్ the same time చూసుకుంటే హైవేస్ వల్ల చాలామంది రైతులు భూములు కోల్పోతారు. అభివృద్ధి లేక పంట పొలాల, దీని గురించి మీ అభిప్రాయం కామెంట్లో తెలియచేయండి ఫ్రెండ్స్.
ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, మా డాడీ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank thank you.